Hello friends, welcome back to our channel. ఎక్కడో ఏదో చిన్న సంఘటన మనసును స్పందించేలా చేస్తుంది. హైదరాబాద్కు చెందిన కమల్ నారాయణ్ అగర్వాల్ విషయంలోనూ అదే జరిగింది. ఒకరోజు వీధులు వెళ్తుండగా ఓ గోవు ఆకలితో అలమటిస్తూ కనిపించింది. మనుషులు ఆకలేస్తే ఎక్కడో చోట తింటారు. నోరు లేని మూగ జీవాలు ఆకలి బాధను ఎవరితో చెప్పుకోగలవని మదనపడ్డారు. సొంత ఖర్చుతో తొలుత రెండు ఆవులను చేరదీశారు. ఇక భాగ్యనగర్ గోసేవా సదన్ ఏర్పాటు చేసి పలు ప్రాంతాల్లో ఆదరణకు నోచుకొని దేశీ ఆవులను చేరదీసి సంరక్షించారు. అందులో గుజరాత్కు చెందిన గిర్ జాతితో పాటు ఒంగోలు గిత్త జాతి గోవులు ఉన్నాయి. రెండింటితో మొదలైన గోశాలలో నేడు ఆవుల సంఖ్య ఎనిమిది వందల ముప్పైకి చేరింది. ఇక్కడి ఆవు పాలని విక్రయించకుండా కేవలం వాటి పిల్లలకే వదిలేస్తారు. తొలుత రెండు ఆవులతో గోశాలను ప్రారంభించాం. నేడు ఆవుల సంఖ్య ఎనిమిది వందల ముప్పైకి చేరింది. రక్షించిన ఆవులను ఇక్కడికి తీసుకొస్తారు. అలాగే గోరక్షక్ దళాలు రక్షించిన గోవులను ఇక్కడికే తెస్తారు. దాతల సహాయంతో గోశాలను నిర్వహిస్తున్నాం. ఆవుల సంఖ్య పెరిగే కొద్దీ విరాళాలతో మూడు అంతస్తుల భవనాన్ని నిర్మించి వాటికి నీడ కల్పించాం. ఇక్కడి ఆవు పాలను విక్రయించకుండా వాటి పిల్లలకే వదిలేస్తామని గోశాల నిర్వాహకుడు దేవేంద్ర దూబే అన్నారు. తొలుత చిన్న స్థలంలో గోశాలను ప్రారంభించిన కమల్ నారాయణ్ అగర్వాల్ ఆవుల సంఖ్య పెరిగే కొద్దీ విరాళాలతో మూడంతస్తుల భవనాన్ని నిర్మించి వాటికి నీడను కల్పించారు. సామాజిక మాధ్యమాల్లో పోస్టులు చూసిన దాతలు ఇక్కడకు వచ్చి గోసేవలో పాల్గొంటున్నారు. పెళ్లి రోజు, పుట్టినరోజు, ఉద్యోగం వచ్చిన వారు కొంతమేర ఆర్థిక సహాయం చేస్తున్నారు. పూర్తిగా దాతల సహాయంతో గోశాలను నిర్వహించడంతో పాటు ఇక్కడ పనిచేసే ఇరవై తొమ్మిది మందికి జీతభత్యాలు చెల్లిస్తున్నారు. ముందు అమ్మే గడ్డి, పండ్లు, కూరగాయలు కొని కొందరు స్వయంగా గోవులకు పెడతారు. ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు సందర్శకులు ఇక్కడికి వస్తారు. అమావాస్య, పౌర్ణమి రోజుల్లో దాతలు ఎక్కువ సంఖ్యలో వస్తారు. వారంలో ఒకటి రెండు రోజులు గోవులకు సేవ చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తోందని సందర్శకులు చెబుతున్నారు. అంతరించిపోయే దశలో ఉన్న దేశీయ ఆవులను సంరక్షిస్తూ భాగ్యనగర్ గోసేవా సదన్ నిర్వాహకులు గొప్ప మనసు చాటుకుంటున్నారు. గోరక్షణే పరమావధిగా సాగుతున్న వారి సేవ అందరి మన్ననలు పొందుతోంది. ఇక్కడికి వచ్చి గోవులకు సేవ చేయడం చాలా ఆనందంగా ఉంది. గోశాల ముందు అమ్మే గడ్డి, పండ్లు, కూరగాయలు కొని స్వయంగా గోవులకు పెడతాం. మన హిందూ ధర్మంలో ఆవుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. మానసికంగా ప్రశాంతత ఉంటుంది. అందుకే ఇక్కడికి వచ్చి మాకు తోచిన విధంగా సహాయం చేస్తున్నామని సందర్శకులు అంటున్నారు. ఇదిలా ఉంటే శ్రీశైలం మహాపుణ్యక్షేత్రంలోని గోశాలలో దాదాపు వెయ్యి గోవులను శ్రీశైల దేవస్థానం సంరక్షిస్తోంది. ఈ గోశాలలో ఎన్నో జాతులు కలిగిన గోవులుంటాయి. ముఖ్యంగా ఆంబోతులు, కోడెదూడలు ప్రతి జాతికో షెడ్డు నిర్మించి అందులో సంరక్షిస్తూ ఉంటారు. ఉదయాన్నే తొమ్మిది గంటల సమయం నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వాటిని అడవికి తరలించి అక్కడ మేతను అందిస్తారు. సాయంత్రం తిరిగి మళ్ళీ వాటికి ఏర్పరిచిన షెడ్లలో ఉంచుతారు. వాటి నుంచి వచ్చు పాలను దేవస్థానం ప్రసాదాల్లో వినియోగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.